ఈ పేపర్లో sai baba సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ఎక్కడన్నా రుజువు ఉందా అండి? ఈ
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సాయినాథ్. ఎంతో చాలా సంతోషం సార్, గురు పౌర్ణమి రోజు మీరు ఈ ప్రశ్నను అడిగారు, అద్భుతమైంది. తప్పకుండా మీకు ఎంతమంది చెప్పాను, ఏదైనా క్వశ్చన్ ఉంటే మీరు అడగండి, నేను సమాధానం చెప్తానని. ఈ దీక్ష పేపర్లో సాయిబాబా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం అని ఉంది, దానికి ఏమైనా రుజువు ఉందా అని అడిగారు. ఎంత అద్భుతం అంటే, రుజువు అంటే ఏమిటి? రుజువు ఎలా రుజువు? ఇప్పుడు మనం డిగ్రీ పాస్ అయ్యామనుకోండి, పాస్ అయ్యారు అనే రుజువు ఏంటంటే ఏదో యూనివర్సిటీ వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు, అది లోకాచారం. పరబ్రహ్మ స్వరూపం అంటే అందులో పూర్ణ పరబ్రహ్మ స్వరూపము అనేదాన్ని ఎలా ప్రూవ్ చేస్తారు? రామచంద్రమూర్తి పూర్ణ పరబ్రహ్మ స్వరూపం కాదండి, కృష్ణ భగవానుడు పూర్ణ పరబ్రహ్మ స్వరూపం, జగద్గురు ఆదిశంకరాచార్యులు పూర్ణ పరబ్రహ్మ స్వరూపం. ఎట్లా చెప్తారు? సాయిబాబా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం. ఎలా అయితే రాముడు, కృష్ణుడు, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఎలా అయితే పూర్ణ పరబ్రహ్మ స్వరూపమో, అలాగే నిస్సందేహముగా నూటికి నూరు పాళ్ళు సాయిబాబా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం. బాగుంది మాట అయితే చెప్పారు, దానికి ఏమిటి ప్రూఫ్? మీరు అడిగేది ప్రూఫ్ ఉందా అని అడిగారు కదా, మరి మీరు ఎలా చెప్తారో నాకు తెలియదు. రాముడు, కృష్ణుడు, జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు పూర్ణ పరబ్రహ్మ స్వరూపము. నేను దీని లోపల వారు ఎట్లా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం, అలాగే సాయిబాబా కూడా ఎలా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం అనేది మనం ఇప్పుడు చూద్దాం. యావత్ ప్రపంచం అంతా కూడా చూస్తుంది ఇప్పుడు ఈ సమాధానంలో. ఎంత అదృష్టం అండి, చక్కటి శుభోదయం వేళ, గురు పౌర్ణమి రోజు, గురువారం రోజు గురువుల గురించి యావత్ ప్రపంచానికి వీరు పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేసేటువంటి భాగ్యమే భాగ్యం కదా. ఇప్పుడు వినండి, రామచంద్రమూర్తి తన తాను మానవుడిగానే చెప్పారు. ఋషులందరూ కూడా స్వామి మీరు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం, జీవుల్ని ఉద్ధరించటం కోసం, మార్గ నిర్దేశనం చేయటం కోసం మీరు పూర్ణ పరబ్రహ్మ స్వరూపమైనప్పటికీ మానవ రూపంలో భూమిపైకి వచ్చారు. అది పరమ వాస్తవం.
అలాగే కృష్ణ భగవానుడు ఎలా పూర్ణ పరబ్రహ్మ స్వరూపం అంటే, ఎవరైతే వారిని పైగా బ్రహ్మచారి అంటున్నారు, శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మచారి అంటాం. ఇన్ని వేల మంది గోపికలు, అష్ట భార్యలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ పరబ్రహ్మ శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు పూర్ణ పరబ్రహ్మ స్వరూపమే, అందులో ఏ సందేహం లేదు. ఇది మీరు అడిగిన ప్రశ్న ద్వారా యావత్ ప్రపంచానికి తెలియజేస్తున్న ధైర్యంగా తెలుసుకొని ఆనందించండి. పరబ్రహ్మము బ్రహ్మశ్రీ. ఈ బ్రహ్మ అనే పదాన్ని ఎక్కడ ఎవరికి వాడాలి అంటే, ఎవరైతే సదా అనంతతత్వమునందు, బ్రహ్మము అంటే పెద్దది కదా, అన్నిటికన్నా పెద్దదాన్ని బ్రహ్మము అంటాం. ఇక దానికన్నా పెద్దది లేదు అంటే అన్నీ దాంట్లో ఉన్నాయి. అన్నీ దాంట్లో ఉన్నాయంటే దాంట్లో నుంచి వచ్చాయి, దానికన్నా పెద్దది లేదు, అది బ్రహ్మం అనేది. దానితో ఎవరు ఏకాత్మ భావన పొంది తత్వమసి, అది నేను ఒకటేనని తెలిసి దాంతో రమిస్తూ దాని లక్షణాలన్నీ కూడా ప్రపంచానికి చూపిస్తారో, అంటే ఏమిటి చూపించారు ప్రపంచానికి? ఇదండి ప్రూఫ్ ఉన్నదా అంటే ఇది proof, twenty four by seven available. మన సర్టిఫికేట్ అని అడగని చూపిస్తే కానీ తెలియదు. కానీ పరబ్రహ్మము యొక్క లక్షణం ఏమిటి అంటే, శ్రీరామచంద్రమూర్తిని తీసుకున్న, శ్రీకృష్ణ భగవాను తీసుకున్న, సద్గురు సాయినాథుని తీసుకున్న ఒక్కటే మూస ఏమిటి అంటే, అక్కడ లీలలు కాదండి, లీలలు అంచుమించు అందరూ చేస్తారు. దానివల్ల ఏముంటుంది? ఒక నమ్మకం, నమ్మేవాడు నమ్ముతాడు, నమ్మని వాడు నమ్మడు. అంతేకాని లీలలు ప్రమాణము కాదు పరబ్రహ్మమునకు. ఇది అందరూ తెలుసుకోవాలి. All leelas will discount. లీల వల్ల ఏమిటి, ఎవరికి ఉపయోగం? ఆ రోజున వాళ్ళకు ఉపయోగం, ఇప్పుడేంటి? అదొక గుర్తు. అట్లాగే ఇలా ముగ్గురు కూడా, ముగ్గురంటే ముగ్గురు అనగా చాలా మంది ఆ స్వరూపాలు, అంటే పరబ్రహ్మానికి స్వరూపం ఉంటుందా? ఉండదు. కానీ మనకు అర్థం కావాలంటే రూపం కావాలి కదా, మనకి పరబ్రహ్మ ఉపయోగపడాలంటే మనకు తెలియాలి కదా. కాబట్టి ఒక రూపంలో పూర్తిగా ఏకాత్మ భావం చెంది వాళ్ళు మానవ జాతిని మొత్తం ఉద్ధరిస్తారండి, అది పరబ్రహ్మం. అందుకని అది అప్పుడైనా కాదు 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 కాదు, యావత్ మానవ జాతి మొత్తానికి దేశ కాల మాన రహితముగా, దేశం లేదు కాలం లేదు, అన్నిటిని దాటి అనంతతత్వం అంటే అన్నింటినీ దాటిందని. అలా ఉద్ధరించినటువంటి మహాత్ములు కాబట్టి వీళ్ళందరినీ సాక్షాత్ శంకరుని, శంకరుని మనం సాక్షాత్ శంకరుడిగా చూస్తాం, అది శంకరాచార్యులు. ఎందుకని? బ్రహ్మసూత్రాలకు భాష్యం ఏంటి? అసలు వారు రాయని భాష గ్రంథాలు, భాష రాయనటువంటి గ్రంథాలు ఉన్నాయా? చెప్పని వేదాంతం ఉందా? ఏదైతే ఈ మన వాంగ్మయంలో, మన వాంగ్మయం మీ వాంగ్మయం కాదు, ఇది మానవ వాంగ్మయం. పరమసత్యాన్ని బోధించి ఆదిశంకరాచార్యులు భాష్యం రాసి జగద్గురు అయ్యారు, పూర్ణ పరబ్రహ్మ స్వరూపం అయ్యారు, సాక్షాత్ ఈశ్వరుడు అయ్యారు. అదే వాంగ్మయాన్ని తూచా మనకి ప్రాక్టికల్ గా నడిచి చూపించిన పరమాత్మ స్వరూపం సాయిబాబా. ఓ స్టేట్మెంట్ బాగుందండి, అట్లా ఏం చూపించారో చెప్పండి. వేదం ప్రమాణం ఏం చెప్పారు? అమృతత్వం కదా, పరబ్రహ్మం అంటే అమృతత్వం. వేదం ఏముంటుంది? నా కర్మణ ప్రజయ ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అంటుంది. నాయన దాంతో అదే నువ్వు ఒకటే, అది కూడా మహామంత్రాల్లో ఒకటి. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ఇవన్నీ కూడా మహావాక్యాలు. అది నేను ఒకటిగా జీవించి ఇన్ని వేల కోట్ల మంది భక్తుల్ని ఉద్ధరిస్తున్నవాడు సాక్షాత్తు పరబ్రహ్మగాక మరి అవతారు ఎవరవుతారు చెప్పండి. వేదం ప్రకారం ఏంటంటే నా కర్మణ నా ప్రజయ ధనేన త్యాగేనైకే అమృతత్వ మనసు. ఏమిటయ్యా గుర్తుంటే త్యాగం అండి. ఏమిటి త్యాగం సార్ అంటే ఈ ప్రపంచం మొత్తం ఈ దేంట్లో మోహించబడి పరిగెడుతూ ఉన్నదో దాంట్లో ఏమీ లేదు, ఇది మాయ యొక్క విజృంభణ అని తెలిసి అలా జీవించి మొన్న మొన్నటి వరకు భూమిపై నడయాడినటువంటి పరమాత్మ స్వరూపం సాయిబాబా. త్యాగం ప్రమాణం. ఏమిటి త్యాగం? ప్రపంచం అంతా ధనం కోసం, సౌఖ్యం కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం పరిగెడతా ఉంది, దేనికైనా సిద్ధపడతా ఉంది. ఇదంతా అజ్ఞానం రా, ఇది అంతా మాయా విజృంభణ అని ఆది శంకరాచార్యులు భాష్యం ద్వారా చెప్పారు. నాలుగు సార్లు భూమినంతా తిరిగి బోధించారు. సాయినాథుడు అదే సత్యాన్ని షిరిదీలో ద్వారకామాయిల కాలు బయట పెట్టకుండా ఆచరించి యావత్ జగత్తు మొత్తం తన పాదాలను క్రాంతం చేసుకున్నారంటే ఇంతకన్నా పరబ్రహ్మ స్వరూపానికి ఏమి సాక్ష్యం కావాలండి?
బాబా లేనటువంటి దేశం ఉందా? సందు గొందుందా? ఇల్లుందా ఇంచుమించుగా? ఇది కాదా వైభవం? అంత తేలికగా వచ్చేది ఆ వైభవం? ఎవరు అసలు ఎటువంటి వైభవం సార్ ఇది? పరబ్రహ్మముకు తప్ప మరొకరికి సాధ్యమా? ఆ పరమాత్మని దర్శించడమే మహద్భాగ్యం. వారు చేసిన మేలు మానవులకి అద్భుతం. వారు బోధించిన తీరు, ఎవరికి ఏ మాట అసలు ఇదే గుర్తండి. పరబ్రహ్మానికి ఒక్కసారి ఆయన ఆకలి కొన్నవాడికి అన్నం పెట్టమంటే సాయినాథుని యొక్క మందిరాల్లో జరిగేటువంటి అన్నదానం కానీ, సాయి భక్తులు ఆచరించే విధానం కానీ, ఇన్ని మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా ఎవరన్నా బయటకు వచ్చి తూలనాడారండి? ఒక్కదానికి ఒక్క ప్రూఫ్ లేదే. అసలు ఆ భక్తులు చూస్తే ఆయన గొప్పతనం తెలుస్తుందండి. మహాత్ముడి గొప్పతనం ఎక్కడుందో చెప్పండి సార్. నేను చెప్తున్నా, ఎవరు మానవ జాతిని ఉద్ధరిస్తారో వారే పరబ్రహ్మ స్వరూపం. ఎన్ని కోట్ల మంది ఇంత అద్భుతంగా. ఒక్క విషయం చెప్తున్నాను యావత్ ప్రపంచానికి మీరు అడిగిన ప్రశ్న ద్వారా, సాయిబాబా అంటే ప్రాణం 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 పెట్టేటువంటి భక్తులు ఉన్నారు సార్. ఎంత అద్భుతమైనటువంటి, ఊరికే వస్తుంది అది. తండ్రి చెప్తే పిల్లలు వినరు, పిల్లలు తల్లిదండ్రులు చూడరు. ఇటువంటి ఈ రోజుల్లో అంత తేలిగ్గా వస్తుందా? మహిమల లీలలు కాదు సార్. విద్య. శ్రీకృష్ణ భగవానుడు ఏనాటికైనా పరబ్రహ్మ స్వరూపం చెప్పడానికి గీత చాలు సార్. ప్రస్థానత్రయంలో ఒకటి వేదవ్యాసులు వారు. ఎంత సుదినం, గురు పొర్ణమి రోజు ఆ స్వామిని తలుచుకుంటున్నాం. వేదవ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలను రాశారు. ఎందుకని? వేదంలో చెప్పబడిన జ్ఞానం సామాన్యుడికి అర్థం కాదేమో, పాపం ఇబ్బంది పడతాడు. అంత అంత త్యాగం చేశారు కాబట్టి వారు, అంత మేలు చేశారు కాబట్టి యావత్ ప్రపంచానికి సాష్టాంగపడతా ఉన్నారు ఈ రోజున వేదవ్యాసుల వారికి, శ్రీకృష్ణ భగవానుడికి. ఏ సాయిబాబా గారు చెప్పలే అవసరం లేదు, మన కళ్ళతో మనం చూస్తున్నాం. కొద్ది నిమిషాల్లో దర్శనం ప్రారంభమవుతుంది. భూలోక వైకుంఠంలాగా సాయినాథుని యొక్క పాదాక్రాంతం అవడానికి కోట్ల మంది బయలుదేరుతా ఉన్నారు. ఇంతకన్నా ఏం కావాలి సార్ ప్రూఫ్ పరబ్రహ్మ స్వరూపం అని చెప్పడానికి? కాబట్టి మిత్రులరా, మనకు తెలియపోవడం తప్పు కాదు. చక్కగా radha manihar das గారు అడిగారు ఈ రోజున, ఈ సుదినాన ఇది యావత్ ప్రపంచానికి ఒక సందేశం. ఇదే గురు పూర్ణిమ సందేశం. శుభోదయాన సాయినాథుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై సాయినాథ్ బాబా. మనోహర్ దాస్కి ఇది చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇంతకన్నా విపులంగా ఇంకేం కావాలి సార్? ఇంకా కూడా తప్పు లేదు, ప్రశ్నలు తప్పు లేదు. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే తప్పకుండా మీరు అడగవచ్చు. బాబా కూడా అదే చెప్పారు, తెలియపోవడం తప్పు కాదు నాన్న, తద్విద్ధి ప్రణిపాతేన అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం సార్. పరబ్రహ్మగా ఇంకెవరు చేయగలరా ఆ యొక్క శ్లోకానికి అంత గొప్ప వ్యాఖ్యానం? చేస్తే ఆదిశంకర్లు చేయాలి, లేదంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైన సాయిబాబా చేయాలి. అలాగా వాళ్ళకి తెలియపోవడం తప్పు కాదు. మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే తప్పకుండా అడగవచ్చు. లేదంటే మన ఇద్దరం చక్కగా కూర్చొని విషయాలన్నీ కూడా తేటతెల్లం మీకే కాదు యావత్ ప్రపంచానికి కూడా చేయొచ్చు అనేటువంటి అవకాశాన్ని తెలియజేస్తూ దానికి సంతోషిస్తున్నాను సార్. మీరు అంత ప్రేమగా అడిగారు, చాలా చాలా సంతోషం. జై సాయినాథ్.